నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. చాలా ఎపిసోడ్స్ ఆల్రెడీ చేస్తున్నాం సాయిబాబాకి సంబంధించి. నేను గత ఎపిసోడ్స్లో కూడా చాలా వరకు చెప్పున్నాను. బాబా దేవుడుగా నమ్మే వాళ్ళకి ఆయన దేవుడే. దాన్ని కాంట్రవర్సీ చేసి రకరకాలుగా మాట్లాడటం అనేది ఇప్పటి పరిస్థితుల్లో తగదు. కారణం ఏమిటి అంటే, మనం బాబాకి సంబంధించి ప్రతి ఇంట్లో ఒక బాబా అనేది ఉండటం, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో సాయి అనే పేరు కామన్గా ఉండటం మనం చూస్తూ ఉన్నాం, వస్తూ ఉంది, కాలం అలా నడుస్తూ ఉంది. కానీ కాలానుగుణంగా కొన్ని మార్పులు రావటం, కొన్ని కేసులు కావటం, దానికి సంబంధించిన వ్యాజ్యాలు నడవటం, సుప్రీంకోర్టు వరకు ఆ కేసు వెళ్ళటం, ఇప్పుడు సాయిబాబాకి సంబంధించి రకరకాలుగా మాట్లాడటం తగని విషయం ఇది. ఎందుకంటే నమ్మే వాళ్ళకి, ఏ సిద్ధాంతం నమ్మే వాళ్ళకి ఆ సిద్ధాంతపరంగా వాళ్ళు భగవంతుడుగానే కనిపిస్తారు. దాన్ని మనం నమ్మి తీరాలి. అది ఎవరైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఎవరి దైవానికి సంబంధించి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎఫర్ట్ పెడతారు, వాళ్ళని నమ్మి తీరుతారు. అది ముందు మనందరం గ్రహించాల్సిన విషయం. ఏ ఒక్కరిని ఏ ఒక్కరూ విమర్శించటం అనేది తగదు. అదే బాబా తత్వం, అదే బాబా చెప్పే మాటలు. మరి ఇంకా మరిన్ని విషయాలు బాబాకి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ఎపిసోడ్స్ చేస్తున్నాం. ఇక ఇప్పుడు ఈరోజు బాబా ప్రేమతత్వం గురించి, ఆయన అసలు ఆయన శిష్యులు ఎలా ఉండాలి అని కోరుకుంటారు, అలాగే బాబాకి నమ్మకం, ఆయన మీద నమ్మకం పెంచుకోవాలి అంటే అసలు మనం ఏం చెయ్యాలి, అసూయ ద్వేషాలు ఉండాలా, ఒక బాబా బాగా నమ్మేవాళ్ళు, బాబాని బాగా నమ్మేవాళ్ళు భోగభాగ్యాలు కలిగి ఉండాలా, ఇలాంటి ఎన్నో విషయాలు డిస్కస్ చేయబోతున్నాం, మాట్లాడబోతున్నాం. ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, లేదా వీడియో బాగా నచ్చినా, లేదా bikki krishna గారిని మీరు కలవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, వీడియోస్ ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. నమస్కారం.
నమస్తే అండి.
bikki krishna గారు, చాలా వరకు మాట్లాడున్నాం మనం బాబాకి సంబంధించి. బాబా ప్రేమతత్వం ఏ విధంగా ఉంటుంది, అసలు ఎలా ప్రేమించాలంటారు, భగవంతుడిని ఎలా ప్రేమించాలి, తోటివారిని ఎలా ప్రేమించాలి, మన కుటుంబ సభ్యుల్ని ఎలా గౌరవించాలి, గౌరవమే కదా ఒక రకంగా ప్రేమ, ఎలా ఉండాలంటారు, ఏం చెప్పారు?
అసలు ప్రేమ అనేటువంటి విషయాన్ని గురించి మొదట చర్చిద్దాం మేడం. అసలు ప్రేమ అంటే ఏమిటి? అది భౌతిక ప్రపంచానికి చెందినదా లేదా ఆధ్యాత్మిక ప్రపంచానికి చెందినదా అనేటువంటి విషయం చాలామందికి తెలియదు. వాస్తవంగా ఏడో శతాబ్దంలో సూఫీతత్వం అనేది ఒకటి బాగా ప్రచారంలోకి వచ్చింది. అప్పుడు ఫకీరులు, బాబా కూడా సూఫీ ఫకీరు అంటారు. అంటే డైరెక్ట్గా బా కాంటాక్ట్ ఉండేదన్న భగవంతునితో.
ఎవరికి? సూఫీ ఫకీరులకు. సూఫీ కవులు, ఫకీరులు వీళ్ళు ఏంటంటే ఎప్పుడు భగవంతుని యొక్క అందమైన సృష్టిని చూసి వాళ్ళు కొన్ని కొన్ని ఆలోచనలకు వచ్చినప్పుడు కొన్ని గజల్స్ కూడా వచ్చేవాళ్ళు. దాన్ని అది ఒక అద్భుతమైనటువంటి భావనలు వచ్చినప్పుడు ఎగురుతూ గంతులేస్తూ ఆ ఊళ్ళో ఎగిరి వెళ్తూ ఉండేవాళ్ళు. వీళ్ళు పిచ్చి వాళ్ళు అనుకునేవాళ్ళు ప్రజలు వాళ్ళు, కానీ వాళ్ళు పరమానందంతో ఉండేటువంటి వాళ్ళు. ఆ తర్వాత అవి కావ్యాలలోకి కూడా వచ్చాయి. ఆ ఆ తర్వాత గజల్స్ రూపంలో ప్రపంచవ్యాప్తంగా అమీర్ ఖుస్రు అనేటువంటి ఆయన పదమూడవ శతాబ్దంలో పర్షియన్ భాషలో అద్భుతమైన గజల్స్ రాశారు సూఫీతత్వం పైన. అసలు ఈ సూఫీతత్వం కానీ మన సనాతన ధర్మం కానీ ఇవి ఏ మతానికి సంబంధించినవి కావు. సుల్తానుల కాలంలో ఆ అరబిక్ భాషలో గజల్స్ వచ్చాయి. అప్పుడు సుల్తానుల కాలంలో చాలామంది ఈ గురువులు వీళ్ళు కానీ కవులు కానీ వాళ్ళు సూఫీతత్వాన్ని ఫాలో అయ్యారు. సూఫీతత్వం అంటే ఇస్లాంలో ఒక భాగం అనుకుంటారు. అసలు ఇస్లాంకి సూఫీతత్వానికి సంబంధం లేదు. అదేవిధంగా సనాతన ధర్మం అని, ఈ సనాతన ధర్మము మతము కాదు. అది అది చాలా గొప్ప, ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి అపార ప్రేమతత్వం కలిగినటువంటి, అంటే సమస్త జీవరాశుల పట్ల, ప్రకృతి పట్ల, మనుషులు కాదు తిర్యక్ జంతుజాలం వాటి పట్ల అపారమైన ప్రేమ ఉండేటువంటి ఒక తత్వాన్నే సనాతన ధర్మం అంటారు. అందుకే మన వాళ్ళు పూర్వీకులు మరి చెట్టును పూజించారు, గుట్టను పూజించారు, పశువులను పూజించారు, పక్షులను పూజించారు, వాటికి చాలా దేవుని వాహనాలుగా కూడా చేశారు. గరుత్మంతుడు అంటే విష్ణుని వాహనం అంటారు. అదేవిధంగా నెమలి వాహనంగా ఉన్నటువంటి, అంటే
చిన్న ఎలుక దగ్గర నుంచి వాహనమే కదండి.
అంటే నెమలి, ఎలుక విఘ్నేశ్వరునికి వాహనం. అదేవిధంగా నెమలి సుబ్రహ్మణ్య స్వామి. అంటే పక్షులకు కూడా ఒక దైవత్వాన్ని ఆపాదించినటువంటి ఒక భక్తి ప్రేమతో కూడినటువంటి భూమి మన భరత భూమి.
భరత భూమి.
భా అంటేనే వెలుగు అని అర్థం. ఇది సృష్టిలో ఇంకా ఇంకా డెప్త్గా వెళితే శూన్యములో, శూన్యం నుండి సృష్టి జరిగే అని చెబుతుంది కదా. కాబట్టి శూన్యములో కూడా ప్రేమ అనేటువంటిది ఒకటి ఉంది. అసలు ప్రేమే పరబ్రహ్మ స్వరూపం. ప్రేమే అన్ని జీవరాశులను అనుగ్రహించేటువంటి ఒక అద్భుతమైన దివ్య శక్తి. అది ఏమైందంటే ఇవాళ ప్రేమ అంటే అదే స్త్రీ పురుషుల మధ్య ఉన్న సంబంధం అనం, లేదా భార్యాభర్తల మధ్య ఉండే సంబంధం అనం ఇలా అంటారు. కానీ ఒకే ఒక ప్రేమను భగవంతుడు తల్లి బిడ్డల రూపంలో శాంపుల్ అంటారు. Mother is mother is a sample of pure love అని చెప్పేసి అంటారు. అంటే నిజమైన ప్రేమకు ప్రతీక, ప్రతీక ప్రతిరూపం తల్లి.
రైట్. నిజమైన ప్రేమకు ప్రతిరూపం తల్లి. అవును.
ప్రకృతిలో ఏ పక్షి అయినా కూడా, పక్షులు కూడా పిల్లల్ని ప్రేమిస్తాయి.
అవును. అవును.
ఎంతవరకు ప్రేమిస్తాయి? వాటికి రెక్కలు వచ్చేంత వరకు పులుగులను తెచ్చి పెడతాయి వాళ్ళ నోట్లో.
ఉమ్, ఉమ్.
అది బాగా ప్రకృతిలో గమనించండి. నేను ఈ ఈ సాయి ప్రేమతత్వాన్ని గురించి ప్రేమాంజలి అనే ఒక కావ్యాన్ని రాసినారు. మహాకావ్యంగా చాలామంది కొనియాడారు.
ఓకే.
ఇందులో ప్రకృతిలో ఎన్ని రూపాల్లో ప్రేమ ఉంటుంది, బాబా ప్రేమకు ఈ ప్రేమకు సంబంధం ఏంటి
ఉమ్, ఉమ్. ఓ.
అంటే, ఒక లేగ దూడ ఆ గోవు ఎలా ప్రేమిస్తుంది, అలా పక్షులు పిల్లల్ని ఎలా ప్రేమిస్తుంది, ఈ సమస్తము మాతృత్వం అనేటువంటిది అన్ని రూపాల్లో.
ఉమ్, ఉమ్,
అందుకే మదర్ నిజమైన ప్రేమకు ప్రతీక అన్నారు.
ఉమ్,
ఎవరైనా సరే తల్లిని ప్రేమించినంతగా తండ్రిని ప్రేమించారంటారు. తల్లిని ఎందుకు ప్రేమిస్తారంటే, తల్లి మొట్టమొదట ఆ బిడ్డ పుట్టినప్పుడు తల్లి రూపాన్ని చూస్తారు.
ఉమ్, ఉమ్,
తల్లి రూపాన్ని మొట్ట చూసేది మొట్టమొదటి తల్లి రూపం, తల్లి. అందుకే మాతృదేవో భవ అన్నారు.
ఉమ్,
తల్లిని అలా చూస్తూ ఆనందిస్తా ఎవరు ఒక అద్భుతం.
అవును.
ఆ శిశువుకు తల్లి రూపం ఒక అద్భుతం.
ఉమ్,
అలా ఆదిశక్తి రూపంలో కనిపిస్తుంది. ఆ తల్లి కళ్ళలోకి చూస్తాడు, నవ్వుతాడు, తల్లి జోలపాట పాడుతుంది.
ఉమ్,
ఆ తల్లి రూపము అది జీవితాంతం ఉండిపోతుంది మనుషులు.
ఉమ్,
తల్లే మొట్టమొదట కనిపించేటువంటి ఒక శక్తి స్వరూపిణి.
ఉమ్. అసలు పసిపిల్లలకు కూడా ఎవరు తల్లి అనేది చెప్పనవసరం లేదండి, అలా తెలిసిపోతుంది అది నిజంగా భగవంతుని లీల అసలు అక్కడి నుంచే మొదలవుతుంది.
చెప్పనవసరం లేదు. కాబట్టి అంటే తల్లి చూడండి, అక్కడే ప్రారంభం.
అవును.
ఇది అది అసలైన నిజమైన ప్రేమ.
ఉమ్,
అది ఆ ఆ ప్రేమ ఆ తల్లి కళ్ళల్లో చూసిన తర్వాత తల్లి స్తన్యము నుంచి పాలు తాగడం కావచ్చు, తల్లి లాలించడం, అంటే ఈ సమస్తమైనటువంటి వీని యొక్క చర్యలకు, వీని సకలేంద్రియ చర్యలకు తల్లి సాక్షిభూతంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, రైట్.
ఆట స్థలానికి వెళ్ళి ఆడుకుంటున్నప్పటికీ తల్లి దృష్టి ఆ పిల్లల మీద ఉంటుంది. ఇంక శిశువుగా ఉన్నప్పుడు ఏ యొక్క కత్తిని పట్టుకుంటాడో, కళ్ళకు పొడుచుకుంటాడో అని జాగ్రత్తగా గమనిస్తుంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే ఆ తల్లి ప్రేమ అలాంటిది. అందుకే shirdi saibaba అని ఆ ఈ అన్నారు.
ఉమ్,
యా సాయి అని అన్నాడంటే రా తల్లి అని.
ఉమ్,
మొట్టమొదటి ఖండోబా దేవాలయంలో పూజారి మహల్సాపతి షిరిడీకి బాబా టాంగాలో దిగుతున్నప్పుడు పెళ్లి బృందంతో వచ్చి అప్పుడు యా సాయి అంటాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఇక్కడ తల్లిలాగా కనిపించాడు.
ఉమ్,
ఒక శిశువుకి తల్లి ఎలా గొప్పగా కనిపిస్తుందో అలా ఒక అద్భుతమైన శక్తి రూపంలో బాబా కనిపించాడు. దానికి యా సాయి, యా సాయి, యా సాయి, అమ్మా అమ్మా తల్లి రా తల్లి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ప్రేమ చూడండి, వాళ్ళ ప్రేమ. అందుకే సాయి బాబా కూడా మహల్సాపతిని అమితంగా ప్రేమిస్తాడు.
ఉమ్,
మనం మొత్తం సాయి సచ్చరిత్రను తీసుకుంటే సా ఎక్కువ రోజులు అంటే నలభై సంవత్సరాలు భార్యను వదిలి బాబా దగ్గర మసీదులో పడుకున్న ఏకైక భక్తుడు మహల్సాపతి.
ఉమ్, ఉమ్,
ఎంతవరకు అంటే తల్లి బాబానే ప్రేమ, నిజమైన ప్రేమ బాబానే. కాబట్టి భార్యను కూడా అతను పెద్దగా పట్టించుకోడు. అంటే భార్య ప్రేమ ఎక్కువ ఉంటుంది, భౌతిక ప్రేమ భార్య ప్రేమ, ఆధ్యాత్మిక ప్రేమ గురువు ప్రేమ.
రైట్.
అందుకే ఆ బాబా ఏంటంటే, అరే వీడు నా కోసము ఇంత భార్యను, వీడు వీడు చాలా తెలివైనవాడు, మాయను జయించినవాడు, కాబట్టి వీనికి పిల్లలు కలగాలి కదా. అంటే look to me I will look to you అన్నాడు బాబా. కాబట్టి మీ భారంలో నాపై పడవేడు నేను మోసేదను అన్నాడు. మరి ఇవి ఈ మహల్సాపతికి సంతానం కావాలి కదా, వంశం అభివృద్ధి చెందాలి కదా. అసలే కటిక దరిద్రంలో ఉన్నాడు, ఎప్పుడు ఏది అడుగుడు. పది రోజులు ఉపవాసం ఉన్నారండి. పది రోజులు ఉపవాసం ఉండి జగద్గురువు పక్కన ఉండి నలభై సంవత్సరాలు ఆయన దగ్గర ఉన్నటువంటి వ్యక్తి, ఆయన బడే బాబాకి యాభై రూపాయలు ఇస్తున్నాడు, తాత్యా కోతకు పదహైదు రూపాయలు ఇస్తున్నారు, చివరకు దునికి కట్టలు తెచ్చి ఇచ్చేటువంటి ఆ కూలీ ఆమెకు ఒక రూపాయి ఇస్తున్నారు. ఆ రోజుల్లో ఒక రూపాయి అంటే చాలా వెయ్యి రూపాయలతో సమానం. కానీ పది రోజుల నుంచి ఉపవాసం ఉన్న బాబాని ఏమి అడగరు. అప్పుడు బాబా అంటారు, రే వీడు మొండివాడు, వీని ప్రేమ చాలా గొప్పది అని దీక్షితుని పిలిచి, నువ్వు వెళ్ళి అక్కడ ఏమి కావాలో వాళ్ళ ఇంటికి అది ఇచ్చిరా అని చెప్తాడు. అది ప్రేమ.
బాబా ప్రేమతత్వం అనేది తను చెప్పకుండానే చెప్పి అందరి అవసరాల్ని తీర్చేలా ఉంటుంది.
చెప్పి ప్రాక్టికల్గా. ఇంకో ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలండి, బాబా తల్లి ప్రేమ కన్నా వెయ్యి తల్లుల సాయి ప్రేమను తట్ ఒక్క తల్లి ప్రేమకే తల్లడిల్లెను నామది, ఒక్క తల్లి ప్రేమకే తల్లడిల్లెను నామది, వేయి తల్లుల సాయి ప్రేమను తట్టుకొను నా నా హృది, తట్టుకొను నా నా హృది. సాయి అంటే అంతులేని ప్రేమ సాగరం, ఎంత గ్రోలిన తనివి తీరని ప్రేమ మకరందం, ప్రేమ మకరందం. ఒక్క తల్లి ప్రేమకే తల్లడిల్లిపోతాం మనం.
అవును.
ఆ తల్లి జ్ఞాపకాల్లోకి వెళితే కళ్ళలో నీళ్ళు వస్తాయి. కానీ వెయ్యి తల్లుల ప్రేమను తట్టుకున్న నా హృదయం అంటే. ఇక్కడ ఇంకొక సందర్భం ఏమిటంటే, రఘువీర పురందరే ఆ బాబా అంటే చాలా ప్రేమ. అయితే బా బాబా ప్రేమ ఏమిటి? ఆయన ఆధ్యాత్మిక ప్రేమ. మన ప్రేమ ఏంటి? భౌతికమైన ప్రేమ. బాబా కోసం ఒకసారి భక్తులంతా ఒక పల్లెకిని పార్సల్ చేస్తారు. అది పల్లెకి తెచ్చారు. ఆ మసీదు ముందు పల్లెకి ఉంచారు. నెల రోజులుగా అక్కడ ఉంది. కానీ దాన్ని ఓపెన్ చేయడానికి అందరూ భయపడుతున్నారు. పల్లెకి అంటే ఈయనకి ఇష్టం లేదు బాబా. పల్లెకలి అన్న భోగ బాగా ఇష్టం, ఎందుకంటే ఆయన ఒక అవధూత.
ఒక ఔలియ సిద్ధపురుషుడు. అప్పుడు ఏం చేయాలంటే ఎవరు సాహసించలేదు ఆ పార్సల్ ఇప్పడానికి. రఘువీర పురంధరే వెళ్ళి ఆ పార్సల్ ఇప్పి దాన్ని అంతా సెట్ చేస్తాడనమాట. అంటే ఆ పల్లకిని. ఆ బాబా ఆ బాబా చాలా తీవ్రంగా కోపంతో తిడతాడు, అసలు ఆ పని ఎందుకు చేస్తున్నావు, అది ఇది మొండివాడు రా రా అంటాడు. అనే వినడు. అట్లా సాయంత్రం వరకు అలా చేస్తుంటాడు. ఈయన విలువిల్లాడిపోతాడు, తిడుతూ ఉంటాడు. అని అంత భోజనం చేస్తుంటే నువ్వు భోజనం చేయడం అసలు నాకు ఆకలిగా ఉంది, వాడు అట్ట కష్టపడుతున్నాడు కాబట్టి వాడిని రమ్మని చెప్పండి అని ఎంత బాధపడినా తర్వాత కోపం చల్లారుతుంది. చల్లా చల్లారిన తర్వాత అతను రమ్మని చెప్తాడు. వచ్చిన తర్వాత పురంధరి, నువ్వు అన్నం తినకుండా ఇంత కష్టం ఎందుకు, ఇంత మొండిగా వ్యవహరిస్తున్నావు, నాకు ఇష్టం లేని పని నేను ఎందుకు చేస్తాను, ఎందుకు చేస్తావు అని.
ఎందుకు చేస్తావు అని అడుగుతారు.
బాబా ఇది మీకు ఇష్టం లేకపోవచ్చు, కానీ మీ మీద మాకు ప్రేమ ఉంది, ప్రేమతో నేను చేస్తున్నాను. మరి నేను ప్రేమతో చేస్తున్నప్పుడు మీరెందుకు నన్ను ఆ భోజనం చే రమ్మని ఎందుకు పిలుస్తున్నారు? మీది తల్లి ప్రేమ.
ఓకే.
మీరు విలువిల్లాడిపోయారు కదా. నేను భోజనం అంటే నా మీద ఇంత ప్రేమ మీకున్నప్పుడు నా కోసమే ఒక జగద్గురువు, ఒక అవధూత మీరు భోజనం చేయకుండా ఉన్నారు అంటే నా మీద ఎంత ప్రేమ ఉంది మీకు? మేము పిల్లలు తప్పు చేయొచ్చు, తప్పు చేస్తే పిల్లలు తప్పులు చేసినా కూడా తల్లి ప్రేమిస్తుంది. కానీ పిల్లల కోసం ఒక నేరం చేసి వచ్చాడని అన్నం పెట్టకుండా ఉంటుందా తల్లి?
ఎలా ఉంటుంది?
ఒక ఒక వేరే ఏదో తప్పుడు పని చేసి వచ్చాడని చెప్పేసి కొడుకుని ప్రేమించకుండా ఉంటుందా?
అంతే కదా.
కానీ అది అది కానీ మీ ప్రేమ అద్భుతం గురువు గారు, అందుకే నేను చేశాను. దయచేసి మీరు ఆ పల్లెకి ఎక్కడ ఇంకా మళ్ళీ మన నాకు పల్లెకలు ఇవన్నీ ఇష్టం లేదు కదా
అనకూడదు,
మళ్ళీ ఎక్కమంటున్నావు అంటాడు. లేకపోతే మీ పాదరక్షలు ఇవ్వండి. ఆ పాదరక్షలు తీసుకొని ఆ పల్లెకలో పెట్టి ఊరేగించారు. తర్వాత కొద్ది అది చావుడి దగ్గర పెడతారు. కొద్ది రోజుల తర్వాత దొంగలు వచ్చి ఆ పరుపును అక్కడ దానికి ఉండేటువంటి విలువైన వస్తువులన్నీ తీసుకెళ్తారు. బాబా ఇట్లా పల్లెకి నీరైతే మొత్తం పల్లెకి నెత్తుకుపోయి ఉంటే బాగుండేది అంటాడు.
<laughs> సో బాబా ప్రేమతత్వం అనేది అంత గొప్పది, తల్లి ప్రేమ కన్నా ఒక వెయ్యి రెట్లు గొప్పది.
తల్లి ప్రేమ వెయ్యి రెట్లు గొప్పది, వెయ్యి రెట్లు గొప్పది.
నిజంగా అదొక్క మాట చాలండి, తల్లి ప్రేమ కన్నా వెయ్యి రెట్లు గొప్పది అనే ఒక్క మాట చాలు బాబాని ఎవరైతే విమర్శిస్తున్నారో. నేను ఈ వీడియోస్ చెప్పేటప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నాకు కానీ ఛానల్కి కానీ లేకపోతే ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడే వాళ్ళకి కానీ వాళ్ళ మీద ద్వేషం ఉండి కాదు. ఒక్క విషయం మనం అందరం గ్రహించాల్సింది ఏమిటంటే, మనం చూసే చూపులోనే, మనం మాట్లాడే మాటలోనే మన మంచితనం, మన ప్రేమతత్వం అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి, ఎవరిని విమర్శించకుండా ఒకసారి చూడండి, ఎంత హాయిగా ఉంటుందో, మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మనం నమ్మిన సిద్ధాంతాన్ని మనం ఫాలో అయ్యి చూడండి, ఇంకా ఎంత బాగుంటుందో. ఈ మాటల్ని మీరు ఏకీభవిస్తే తప్పకుండా వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.